శ్రీవాణీ గిరిజాశ్చరాయ దదతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితా వత్సురైః భూయాసు పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈరోజు మనం శకుంతల పాఠం చెప్పుకుంటాం. భారతంలో శకుంతల, దుష్యంతుడు మహారాజు, యువకుడు, ప్రజానురంజకంగా పరిపాలన చేస్తున్నాడు. ఆ దుష్యంతుడు ఒక రోజున వేటకు బయలుదేరాడు. వేటాడుతూ చాలా దూరం, ఆ వేట ఒక మత్తు, అది ఒక వ్యసనం. ఆ వ్యసనానికి లోబడిన వాడు ఇంకా అందులోనే పడిపోతాడు ఆ మైకంలో. ఇక అలా జంతువులను వేటాడుతున్నాడు, ఇంకా వేటాడాలి, ఇంకా వేటాడాలి అని అలా చాలా దూరం వచ్చేసాడు. ఒంటరిగా లేడు, మంత్రులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ఖాళీ నడకన వచ్చే వెంట వచ్చేటువంటి భటులు ఉన్నారు. ఎంతమందిని వేసుకుని వచ్చేసాడు. తిన్నగా ఒక ఆశ్రమ సమీపానికి వచ్చాడు. అది కణ్వ మహర్షి ఆశ్రమం. ఆశ్రమ వాతావరణం ప్రత్యేకంగా ఉంటుంది అని వర్ణించారు. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది, మనశ్శాంతి కలిగించేటువంటి వాతావరణం అక్కడ ఉంటుంది. ఈ అలసటంతా మర్చిపోయాడు కాసేపు దుష్యంతుడు. అల్లంత దూరంలో మునివాటికలు కనిపిస్తున్నాయి, కుటీరాలు. ఇంతమంది మార్పులంతోటి ఆశ్రమంలో ప్రవేశించటం ఉచితంగా ఉండదని వాళ్ళందరినీ దూరంగా అక్కడ ఉండమని చెప్పి ఒంటరిగా ఆ ఆశ్రమ ప్రదేశంలోకి ప్రవేశించాడు. ప్రవేశించగానే అక్కడ ఈ వచ్చినవాడు ఎవరో అతిథి వచ్చాడు. అతిథి మర్యాద మన భారతదేశానికి ముఖ్యమైనటువంటి ఆచారం అది. ఈ వచ్చిన వాడికి అక్కడ శకుంతల ఉంది ఆశ్రమంలో. అది కణ్వ మహర్షి ఆశ్రమం. కణ్వ మహర్షి పెంపుడు కూతురు, పెంచుకున్న కూతురు శకుంతల. ఈ వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చింది. కాళ్ళు కడుక్కుందుకు నీళ్ళు ఇచ్చి, తాగటానికి మంచి నీళ్ళు ఇచ్చి, కుశల ప్రశ్నలు కూడా వేసింది. ఎవరు, ఎక్కడి వారు, ఎటు నుంచి వస్తున్నారు, ఎంత దూరం నుంచి వస్తున్నారు అని క్షేమ సమాచారాలు కొత్త వాళ్ళైనా సరే అడుగుతారు. ఈ వచ్చింది ఎవరో కూడా ఆమెకు తెలియదు, ఎవరో క్షత్రియ కుమారుడు అనుకో. ఇక్కడ ఈ అతిథి మర్యాదలు స్వీకరించిన తర్వాత దుష్యంతుడు ఈ కణ్వ మహర్షికి మీ తండ్రి ఎవరు అని అడిగాడు. అడిగితే కణ్వ మహర్షి పేరు చెప్పారు. మా తండ్రి గారు కణ్వ మహర్షి అని చెప్తుంది. అదేమిటి, కణ్వ మహర్షికి సంతానం ఉందా? ఆయన గృహస్థాశ్రమంలో ఉన్నాడా? లేదే అని ఈ సందేహం వెలిబుచ్చాడు శకుంతల. వెంటనే శకుంతల తన జన్మ వృత్తాంతం, తను ఇతర మహర్షుల వల్ల తన తండ్రి ద్వారా విన్నటువంటి సమాచారాన్ని చెప్తుంది. అయ్యా, మా తల్లి మేనక అప్సరస, మా తండ్రి విశ్వామిత్రుడు అని తన జన్మ వృత్తాంతం చెప్తుంది. విశ్వామిత్రులకు మేనకకు సద్యోగర్భంలో పుట్టినటువంటి పిల్ల శకుంతల. సరే, ఆ పుట్టగానే తల్లి దారిని తల్లి వెళ్ళిపోయింది, తండ్రి దారిని తండ్రి వెళ్ళిపోయాడు. అనాథం చేసేసి అడవిలో వదిలేశారు. అటువంటి పిల్లని తెచ్చుకొని పెంచుకున్నాడు కణ్వుడు. పెద్ద పెద్ద చేశాడు, పెద్ద పిల్ల అయింది, యుక్త వయస్సుకు వచ్చింది. సరే, ఈ సంభాషణ, ఈ వివరాలు ఇచ్చిపుచ్చుకోవటం అయిన తర్వాత దుష్యంతుడికి ఈమెను వివాహం చేసుకోవాలి, శకుంతలను వివాహం చేసుకోవాలి అని కోరిక పుట్టింది. కోరిక పుట్టి వెంటనే ఆ కోరికను చెప్పాడు. చెప్తే ఆమె కొంచెం ఒక్కసారిగా కొంచెం ఇబ్బంది పడింది. అయ్యా, మా తండ్రి గారి అనుమతి తీసుకుని మనం వివాహం చేసుకోవచ్చు, మా తండ్రి గారికి చెప్పకుండా నేనేమీ చేయను అని. దుష్యంతుడు ఇప్పుడే వచ్చేస్తారు, మా తండ్రి గారు వచ్చేస్తారు, మీరు ఉండండి అంతవరకు. కానీ ఆ యువరక్తం కదా, ఉడుకు రక్తం. ఇప్పుడు ఈనాటి యువత యువకులందరూ కూడా తెలుసుకోవలసినటువంటి కథ ఇది, పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి కథ ఇది. సరే, ఇంకా మా దుష్యంతుడికి మీ నాన్నగారు వచ్చేదాకా వేచి ఉండనక్కర్లేదు, మనకి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, గాంధర్వ వివాహం చేసుకోవచ్చు. మన ఇద్దరికీ ఇష్టమైనప్పుడు పెద్దవాళ్ళ అనుమతి లేకుండా మనం శాస్త్రోక్తంగా వివాహం చేసుకోవచ్చు అని కొంచెం ఒత్తిడి చేస్తాడు. శకుంతలకు కూడా దుష్యంతుణ్ణి వివాహం చేసుకోవాలి అనే కోరిక మనస్సులో. ఇక ఈ ధర్మసూత్రాలు అవి చెప్పేసరికి కాదనలేకపోయింది. వాళ్ళిద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత దుష్యంతుడు వీళ్ళిద్దరూ ఆ వివాహం అయ్యింది. కొంతకాలం ఈ శృంగార విహారాలు చేశారు. ఆ తర్వాత దుష్యంతుడు రాచకార్యాలు వంకపెట్టి, నేను రాచనగర్కు వెళుతున్నాను, నేను నా మంత్రులను సామంతులను అందరినీ నీకు పంపిస్తాను నీ దగ్గరికి, నువ్వు ఒక మహారాణిలాగా రాజధాని నగరానికి వస్తావు అని నమ్మబలుకుతాడు. ఈ వివాహానికి ముందరే శకుంతల ఒక వరం కోరుతుంది దుష్యంతుడిని, ఒక నిబంధన పెడుతుంది. ఏమిటది? మనకి సంతానం కలిగితే, కుమారుడు కలిగితే ఆ కుమారుణ్ణి నువ్వు యువరాజుని చెయ్యాలి, అప్పుడు నేను వివాహానికి అంగీకరిస్తాను అని. ఇక ఆ సమయంలో ఎన్ని కోరికలు కోరినా తీర్చేటట్టు ఉన్నాడు ఆ రాజు దుష్యంతుడు. సరే అన్నాడు. ఆ దుష్యంతుడు శకుంతల యొక్క అనుమతి తీసుకొని చెప్పి లాలించి బుజ్జగించి చక్కగా చెప్పి నమ్మబలికి వెళ్ళిపోయాడు రాజధానికి. ఆ తర్వాత కణ్వ మహర్షి వచ్చాడు. జరిగిన సంగతి అంతా కూడా ఆ తండ్రికి చెప్పింది. చెప్తే ఆ తండ్రి, అది నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా, వాడి కులం ఏంటి, గోత్రం ఏంటి, వాడు ఎలాంటి వాడు, ఇలా రుసరుసలాడలేదు. శకుంతల మంచి నిర్ణయం తీసుకుంది అని కొంచెం ఎంతో మీకు చెప్పకుండా చేసుకున్నాను అనేటువంటి ఒక న్యూనతా భావంతో ఉంది శకుంతల. కానీ కణ్వుడు ఆమెను ఓదార్చాడు, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు అని. ఇది జరిగింది. కొంతకాలానికి ఆమె గర్భవతి అయ్యింది. కుమారుడు పుట్టాడు. వాడికి భరతుడు అని పేరు పెట్టారు. వాడు పుట్టింది చిన్న బాలుడుగా ఉండగానే వాడు వీర పరాక్రమాలు ప్రదర్శిస్తున్నాడు. వయస్సుకు మించినటువంటి శౌర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. వాడు క్రూర మృగాలని, పెద్ద పెద్ద జంతువులు, ఏనుగులు మొదలైనటువంటి జంతువుల్ని దమిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు. వాడు తోలుకొచ్చి కట్టేస్తున్నాడు, ఆవుల్ని మేకల్ని కట్టేసి.
దానితో అక్కడ ఉన్నటువంటి మహర్షులందరూ ఆ కుర్రవాడికి సర్వదమనుడు అనే బిరుదిచ్చారు. ఇక శకుంతల పని ఈ కుర్రవాణ్ణి చూసుకుని మురిసిపోతోంది. కానీ దుష్యంతుడి కోసం, దుష్యంతుని రాక కోసం ఎదురు తెన్నులు చూస్తూనే ఉంది. ఆ సుదీర్ఘమైన నిరీక్షణలో గడుపుతుంది. ఇది ఇంత పరిశీలిస్తున్నాడు కణ్వ మహర్షి. పెంచిన మమకారం, కన్న కూతురి కంటే ఎక్కువ పెంచిన మమకారం. సరే, శకుంతలను పిలిచాడు, కూర్చోబెట్టుకున్నాడు. అమ్మా, వివాహమైనటువంటి యువతలకు పెద్ద కాలం పుట్టింట్లో ఉండకూడదు. నువ్వు అత్తారింటికి వెళ్ళిపో, నీకు నేను కొంతమంది మహర్షులను తోడిస్తాను. ఆ రాజులు అనేక రాజకార్యాల్లో మునిగిపోయి ఉండి మరిచిపోయి ఉంటారు. నిన్ను చూడగానే దుష్యంతుడు నిన్ను ఆదరిస్తాడు, ఈ కుమారుని చేరదీస్తాడు. నువ్వు వెంటనే రాజధాని నగరానికి దుష్యంతుడి దగ్గరకు వెళ్ళిపో అని చెప్పి కొంతమంది శిష్యులను తోడిచ్చి శకుంతలను పంపిస్తాడు. ఎంతో ఉత్సాహంగా సంతోషంగా భర్తను కలవబోతున్నాం, ఈ కుర్రవాణ్ణి చూపించి గర్వించాలి భర్త ముందు, ఈ ఆలోచనలతోటి వెళుతుంది. సరిగ్గా శకుంతల వెళ్ళేసరికి దుష్యంతుడు నిండు పేరోలగంలో ఉన్నాడు, నిండు సభలో ఉన్నాడు. కిక్కిరిసిపోతోంది ఆ సభ. మంత్రులు, సేనాధిపతులు, సామంతరాజులు, పౌరులు కొలువు తీరి ఉన్నటువంటి సమావేశం అది. వెళ్ళగానే అక్కడ నిలబడింది. నిలబడితే ఎందుకు నిలబడి చూస్తోంది? దుష్యంతుడు చూపు తన మీద పడుతుందేమో అని. అక్కడేవో కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఓ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇతడు దుష్యంతుడు మాట్లాడుతున్నాడు వాళ్ళతోటి, మంత్రులతోటి, సేనాధిపతులతోటి. ఆ చూపులు తన మీద ప్రసరిస్తే వెంటనే వచ్చి ఆ సింహాసనం దిగి వచ్చి తనను చేరతీస్తాడు అనే ఆశతోటి, గంపెడ ఆశతోటి చూస్తాడు. ఎంతసేపు నిరీక్షించినా దుష్యంతుడి చూపులు శకుంతల వైపు మళ్ళటం లేదు. ఏం చేయాలి? వెంటనే ధైర్యం చేసింది. హే రాజన్ అంది ఆ సభలో. అనగానే సభ అంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. అందరి దృష్టి శకుంతల వైపు మళ్ళింది. రాజు సైతం శకుంతల వైపు దృష్టి సారించాడు. వెంటనే ఇంకా తడబడకుండా స్పష్టంగా చెబుతోంది, రాజా, మునుపు నువ్వు కణ్వాశ్రమానికి వచ్చావు, అక్కడ నన్ను చూశావు, మన ఇద్దరం గాంధర్వ వివాహం చేసుకున్నాం. ఇదిగో ఈ కుర్రవాడు నీకు పుట్టినటువంటి సుతుడు, వీణ్ణి చేరది, వీణ్ణి యువరాజుని చేస్తానని నాకు మాట ఇచ్చావు.
అని చెబితే దుష్యంతుడు, అందరూ ఆశ్చర్యపోయారు సభలో. దుష్యంతుడు అంటాడు, చూడండి ఆ మగబుద్ధులు ఎలా ఉంటాయో. ఔరౌరా, ఆడవాళ్ళు అబద్ధాలు ఆడతారని నాకు తెలుసు, కానీ ఇంత పచ్చిగా అబద్ధాలు చెబుతారని ఇప్పుడే చూస్తున్నాను నేను. నువ్వెక్కడా, నేనెక్కడా, నేను మహారాజుని, కణ్వాశ్రమం ఎక్కడా, మునికన్యవెక్కడా, నిన్ను నేను గాంధర్వ వివాహం చేసుకోవటం ఏంటి, నువ్వెవరువో నాకు తెలియదు అంటాడు. ఇలాంటి మాటలు అబద్ధాలు చెప్పకుండా నువ్వు వచ్చిన చోటుకు వెళ్ళిపో అంటాడు. మరో వాళ్ళు అయినట్లయితే బోరును ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ వెళ్ళిపోతారు. శకుంతల అలా కాదు, తన ప్రయత్నం మానలేదు. సరే, ఫలితం ఎలా ఉన్నా తను పూర్తిగా ప్రయత్నించి అప్పుడు చూద్దాం అని ఆ ప్రయత్నాన్ని కొనసాగించింది. ఏది? ఆ దుష్యంతుడికి ఆనాటి సంగతులు గుర్తు చేయాలి అనేటువంటి ప్రయత్నం. అబద్ధం ఆడుతున్నాడని తెలిసిపోయింది. తెలిసిపోయి, రాజా నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నీకు తెలియని శాస్త్రాలు లేవు, నీతులు లేవు, అసత్య దోషం చాలా ప్రమాదకరమైనటువంటిది, ఒక్క నిజం పలికితే ఎంతో పుణ్యం వస్తుందయ్యా అని చెబుతుంది. ఇక్కడ నన్నయ్య మాటలు విన్నాం. నుత జల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సోనృత వ్రత ఒక బావి మేలు, మరి బావులు నూరిటి కంటే నొక్క సత్క్రతువది మేలు, తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు, తత్సుత శతకంబు కంటే ఒక సూనృత వాక్యము మేలు చూడగన్. తెలుగులో సత్యవాక్కు యొక్క మహిమ ఎంతదో, ఎంత గొప్ప పుణ్యం వస్తుందో దానివల్ల ఈ ఒక్క పద్యంలో మనకి తెలుస్తుంది. ఇందులో నుయ్యి బావి అని రెండు మాటలు ఉన్నాయి. నుయ్యి అంటే తోడుకునే ఒక చాద వేసి నీళ్లు తోడుకుంటాం. బావి అన్నట్లయితే దిగుడు బావి, మెట్లు దిగి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటాం. ఇలాగా ఒక బావి తవ్విస్తే కొంత పుణ్యం వస్తుందయ్యా. అటువంటి బావులు 100 తవ్విస్తే ఎంత పుణ్యం వస్తుందో, అటువంటి నూతులు 100 తవ్విస్తే ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్యం ఒక్క బావి తవ్విస్తే వస్తుంది. 100 నూతుల పుణ్యఫలం ఒక్క బావి తవ్వించటం వల్ల వస్తుంది. అలాంటి బావులు 100 తవ్విస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఒక్క మంచి యాగం చేస్తే వస్తుంది.
అలాంటి యాగాలు 100 యాగాలు చేస్తే ఎంత పుణ్యఫలం ఉంటుందో అంత పుణ్యఫలం ఒక్క కుమారుణ్ణి కంటే వస్తుందయ్యా. అలాంటి కుమారులను 100 మందిని కంటే, సుగుణ సంపన్నులు, కౌరవులు లాంటి వాళ్ళు కాదు, సుగుణ సంపన్నులైనటువంటి కుమారులను 100 మందిని కంటే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఒక్క నిజం పలికితే వస్తుంది. ఇందులో పెద్ద ఈ గణిత సమస్య ఉంది, ఇందులో పెద్ద లెక్క ఇది. మనం ఓ నెయ్యి తవ్విస్తే ఒక పుణ్యం వస్తుంది అనుకుని లెక్క చేసి సత్యవాక్యం పలకటం వల్ల ఎంత పుణ్యం వస్తుందో లెక్కేస్తే, ఒకసారి మీరు లెక్కేసి చూసుకోండి, 10 కోట్లు ఒక్క నెయ్యి తవ్వించినందువల్ల కలిగే పుణ్యం కంటే ఒక నిజం పలకటం వల్ల 10 కోట్ల రెట్లు పుణ్యం వస్తుంది చెబుతుంది. అయినా రాజుగారికి ఇదేం ఎక్కలేదు. అయినా సరే మళ్ళీ అదే మాట చెప్తున్నాడు. ఇక ఆఖరిగా చెబుతుంది, చివరిగా చివరి ప్రయత్నంగా చేస్తుంది. విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వీనాథ ఈ పుత్రగాత్ర పరిష్వంగం ఉసేకొనుము ముక్తాహార కర్పూర చంద్ర పరాగ ప్రసరము చందనము చంద్రజ్యోత్సయున్ పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృద్యంబే కడున్ సీతమే అని ఒక పరీక్ష పెట్టింది. రాజా, ఈ కుర్రాన్ని ఒకసారి కౌగిలించుకో నువ్వు, అప్పుడు చెప్పు వీడు నా కొడుకు కాదని అంది. ఏంటిక్కడ ఇది ఒక పరీక్ష. ఒక తండ్రి నిర్మలమైన మనస్సుతో కుమారుణ్ణి కౌగిలించుకుంటే ఆ తండ్రి ఆ కుమారుడి కళ్ళల్లో ఒక తేజస్సు పుడుతుంది. అది ఆ పరిష్వంగం, ఆ కౌగిలింతలో, తండ్రి కుమారుల కౌగిలింతలో ఉన్నటువంటి గొప్ప మహిమ అది. ఆ తేజస్సు చెప్పేస్తుంది వాడు తన కొడుకే అని, వాడు తండ్రి అని. ఆ పరీక్ష పెట్టింది. మన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఇది DNA టెస్ట్తో పోలుస్తున్నారు కొంతమంది దీన్ని. దుష్యంతుడు దానికి అంగీకరించలేదు. అంగీకరించకపోతే ఇంకా ఆశలన్నీ అడియాసలైపోయాయి శకుంతల. ఏం చేస్తుంది? ఇక ఒక్కసారి దుఃఖం ముంచుకొచ్చింది. స్త్రీ సహజమైనటువంటి ఆ దుఃఖం పొంగుకొచ్చింది. నా అంత దురదృష్టవంతులు ఎవరు ఉండరు ఈ లోకంలో.
నేను పుట్టగానే తల్లి వదిలేసిపోయింది, తండ్రి వదిలేశాడు, అనాథనయ్యాను. ఎక్కడో అదృష్టం బాగుండి కణ్వ మహర్షి నన్ను, నా తండ్రి పెంచాడు నన్ను. ఈవేళ నమ్మిన భర్త నువ్వు నా భార్యవు కాదు పొమ్మని తోసేస్తున్నాడు. ఇక నాకు ఈ లోకంలో దిక్కెవరు అని దుఃఖిస్తూ లాభం లేదని ఈ కుర్రవాణ్ణి తీసుకుని, వీడి బాలుడు, వీడి అంత చూస్తున్నాడు వింటున్నాడు, వీడికి ఏం తెలుసు పాపం. ఆ తల్లి వాడిని పొదువుకుని తిరుగు ముఖం పట్టి సరిగ్గా అప్పుడే ఆకాశవాణి పలుకుతుంది. చెవులు చిల్లులు పడేటట్లు దుష్యంతుడికి, సభాసదులందరూ వినేటట్లు చెబుతుంది. ఓ రాజా, శకుంతల సత్యము పలికినది. ఆమెను నీవు గాంధర్వ వివాహం చేసుకున్నావు. ఈ బాలుడు నీ కుమారుడు, నువ్వు స్వీకరించు, ఈమెను ఆదరించు అని అశరీరవాణి పలుకు. వెంటనే సభాసదులందరూ ఆశ్చర్యపోతారు. ఇక రాజు తప్పనిసరిగా వచ్చి శకుంతలను, కుమారుణ్ణి ఆదరిస్తాడు. ఆ సభాసదులకు కొంత వివరణ ఇచ్చుకుంటాడు. నేను ఇదంతా నిజమే, నన్ను మీరందరూ కూడా వంక పెడతారేమో, నిందిస్తారేమో, ఇదేమిటి ఈ రాజు ఎవరికీ చెప్పకుండా ఎలా పెళ్లి చేసుకున్నాడు అనే లోకనిందకు భయపడి నేను ఈమెను కాదన్నాను అంటాడు. అది ఎంత సబబుగా ఉంది ఆ వివరణ చెప్పండి? ఏమీ సబబుగా లేదు. ఇది శకుంతల కథ. ఓ వాడు ఆ కుర్రవాణ్ణి యువరాజుగా చేశాడు. వాడి పేరు భరతుడు. వాడు మన దేశాన్ని అత్యద్భుతంగా అంతకుముందు పూర్వరాజులు ఎవ్వరూ కూడా పరిపాలించని విధంగా పరిపాలించాడు. ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉన్నారు ఆయన పరిపాలనలో. ఆ పేరు మీద దేశానికి పేరు వచ్చేసింది. ఆ రాజును బట్టి దేశానికి పేరు వచ్చింది. భారతదేశము, భరతఖండము, భరతవర్షము అనే పేర్లు వచ్చాయి. ఇది ఈనాడు, ఇది అప్పుడో జరిగినటువంటి కథ. ఇది ఇప్పటికి కూడా ఇలాంటి ఉదంతాలు నిత్యము మనం చూస్తాం. ఎంత తెలుసుకున్నా కళ్ళ ముందు కనిపిస్తున్న ఈనాడు యువతీ యువకులు ఇద్దరు కూడా, యువతులు యువకులు కూడా ఈ ప్రేమ పేరుతో మొదటి తొలిచూపులోనే ప్రేమ అంకరిస్తుందనే ఒక గుడ్డి నమ్మకంతో ఇలాంటి ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు, తిరస్కారాలను ఎదుర్కొంటున్నారు.
ఈ కథను బట్టి మనం ఏం తెలుసుకోవాలి? ఎంత ఒడుకు రక్తమైనా నిదానించుకోవాలి. జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా, ముఖ్యంగా ప్రేమ విషయంలో, వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలకి రాకూడదు. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.